ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డా, నీవు అనుకున్న ఉద్యోగం అంటే నీ కలల ఉద్యోగం ఈ ఆరు నెలల్లో నీకు రాబోతోంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు అని తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. తల్లి, షిర్డి సాయిబాబా మీద నమ్మకం పెట్టుకోవడం అంటే మనలో ఉన్న స్వార్థం, అసహనం, ఆత్మకేంద్రీకరణ అన్నిటినీ విడిచిపెట్టడం. ఈ ఆరు నెలల ప్రయాణం నీ జీవితాన్ని తిరిగి రాసుకోవడానికి ఒక దైవపరంగా ఇచ్చిన అవకాశంలా చూడు. సాయిబాబా చెప్పిన మాటలు గుర్తుపెట్టుకో తల్లి. బిడ్డ, నమ్మకం చూపించు, నేను చూపలేని దానికి మార్గం చూపగలను అని సాయిబాబా గారు చెప్తున్నారు. నీవిప్పుడు ఈ వీడియో చూస్తున్నావంటే అదృష్టం నీ దాకా వచ్చిందన్న అర్థం. ప్రతిరోజు లేచి బాబా గుడిలో ఉన్నట్టుగా మనసులో ఊహించు. ఆయనతో ఒక్క నిమిషం మాట్లాడాలని మొదలుపెట్టు. ఆ మాటల్లో నిజం ఉండాలి, ఆ నమస్కారంలో నీడ ఉండాలి. దేవుడి మీద ఆధారపడడం అంటే మన అసహ్యత మీద అలవాట్లను వదిలేయడం. ఈ రోజు నుంచి ప్రతిరోజు సాయిబాబాతో ఒక అబద్ధం కూడా చెప్పకుండా మాట్లాడాలని నిశ్చయం చేసుకో. సాయిబాబా దగ్గర ఒక సంకల్పం చేసుకో. ఒక చిన్న కాగితంపై జాబ్ కావాలి, సాయిబాబా నన్ను తీసుకోండి అని రాయాలి. ఆ కాగితాన్ని బాబా ఫోటో కింద పెట్టాలి. ప్రతిరోజు ఆ కాగితం చూస్తూ బాబాతో ఒక నిమిషం మనస్ఫూర్తిగా మాట్లాడు. బాబా, నేను నేను లేను, నీకు అర్పించాను, నచ్చిన జాబ్ నచ్చిన సమయానికి ఇవ్వు అని చెప్పు. ఈ కాగితం ఒక బాండ్ లాగా ఉంటుంది. నీవు బాబాతో చేసిన ఒప్పందం. ఈ ఆరు నెలల్లో ఆ కాగితం చూసి చేసే ప్రతి ప్రార్థన చాలా శక్తివంతంగా ఉంటుంది. మాటల్లో చెప్పలేకపోయినా మనసులో నిజంగా అనుకోవడం చాలు. ప్రతి గురువారం ఆ సంకల్పాన్ని దీపంతో కలిసి చూసుకో. ఈ కాగితం బాబాతో మాట్లాడేందుకు ఒక ప్రత్యేక ద్వారంలా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక గురువార మహత్యాన్ని తెలుసుకుందాం. సాయిబాబాకు గురువారం చాలా ప్రియమైన రోజు. ఆ రోజు బాబాకి ఒక దీపం వెలిగించు, హారతి ఇచ్చి ఒక నైవేద్యం పెట్టు. దేవాలయానికి వెళ్ళగలిగిన వారు వెళ్ళండి, వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే బాబా ఫోటో దగ్గర అదే శ్రద్ధతో చేయండి. మధ్యాహ్నం పన్నెండు నుండి మూడు మధ్య బాబాకు చేసిన ప్రార్థనకు ఆయన నిత్య ఫలితాలు ఇస్తారు.
ప్రతి గురువారానికి చిన్న నైవేద్యం చాలు. పాలు, బెల్లం, అరటి పండ్లు, పులిహోర. బాబాని శ్రద్ధతో సేవించిన వారికి ఆయన ఎప్పుడూ వదలరు. ఈ ఆరు నెలల్లో ప్రతి గురువారం బాబాతో దీపం వెలిగించి, ఈ గురువారం నా ప్రయత్నం నీకు అర్పిస్తున్నా బాబా అని చెప్పండి. అప్పుడు మీ జీవితంలో అద్భుతాలు అనేవి మొదలవుతాయి. జపం బలాన్ని నమ్ముకో. ఓం సాయిరామ్. ఈ మాటలలో జీవితం మార్చే శక్తి ఉంది. ప్రతిరోజు ఉదయం, రాత్రి నూట ఎనిమిది సార్లు ఈ జపం చేయండి. ఎక్కడైనా జపం చేయవచ్చు. బాబాపై మనసులో నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంతో జపంలో శ్రద్ధ కలగాలి. జపం అంటే బయటికి మాటలు చెప్పడం కాదు, మనసును శుద్ధం చేయడం. ప్రతి జపంలో ప్రేమ ఉండాలి, వేగం కాదు. ఒక పది నిమిషాలైనా జపం చేసినప్పుడు బాబాని చూస్తున్నట్టుగా ఊహించండి. ఈ ఆరు నెలల్లో జపం మీద డిసిప్లిన్ తీసుకోండి. జపం వల్ల మనసుకు శాంతి, జీవితంలో స్పష్టత అనేది వస్తుంది. సచ్చరిత పఠనం. సాయిబాబాని అర్థం చేసుకోవాలంటే ఆయన జీవితాన్ని చదవాలి. సాయి సచ్చరితలో ప్రతి అధ్యాయంలో అద్భుతాలు ఉన్నాయి. ప్రతి గురువారం ఒక చాప్టర్ చదవండి, లేదా ప్రతిరోజు ఒకటి నుంచి రెండు పేజీలు చాలు. ఆ కథల్లో ఉన్న అద్భుతాలు, జీవితాన్ని మార్చిన సంఘటనలు మనకు స్పష్టంగా తెలుస్తాయి. చాప్టర్ చదవడం ద్వారా నీకు బాబాతో బంధం పెరుగుతుంది. ఒక్క వారంలో ఒక చాప్టర్ అయినా చాలు, కానీ లోతుగా అర్థం చేసుకో. చదవడం కాదు తల్లి, అనుభూతి కావాలి. ప్రతి కథలో నేను ఇలానే ఒక పరీక్షల్లో ఉన్నాను అని అనిపించాలి. సచ్చరితలో ధైర్యం, భక్తి, సమర్పణ వంటి విషయాలు మనకు బోధపడతాయి. ఈ ఆరు నెలల్లో బాబా కథల్లో నీకు సమాధానాలు దొరుకుతాయి. సాయిబాబా వ్రతంలో విశ్వాసం ఉంచాలి. సాయిబాబా గురువార వ్రతం చాలా శక్తివంతం. తొమ్మిది గురువారాలు వరుసగా వ్రతం చేయండి. ఉదయం స్నానం చేసి బాబాకు హారతి ఇవ్వడం, ప్రసాదం పెట్టడం, వ్రతకథ చదవడం బుక్ లేదా పీడిఎఫ్లో దొరుకుతుంది. రోజు ముగిసే సమయానికి అన్నదానం చేయండి. కనీసం ఒక అరటిపండు లేదా బిస్కెట్ ప్యాకెట్ని ఇవ్వండి. ఈ వ్రతానికి విశ్వాసం చాలా ముఖ్యమైనది. ఒక్క గురువారం కూడా మిస్ అవ్వకండి. ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా పూర్తిగా చేయండి. తొమ్మిది గురువారాలు బాబాకు అర్పించిన వారు ఆయన చూపుల్లో ప్రత్యేకంగా ఉంటారు. ఈ వ్రతంలో నీకు పరీక్షల్లా అనిపిస్తుంటుంది, కానీ ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఆరు నెలల్లో జాబ్ వచ్చే మార్గం ఈ వ్రతం ద్వారానే ఉండవచ్చు. నమ్మకంతో చేయండి తల్లి. కలలో బాబా సందేశం. బాబా కలలో రావడం అంటే ఆయన దయకు నీవు అర్హుడవడం. రాత్రి పడుకునే ముందు బాబా ఫోటోను చూసి బాబా, నేను మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాను, నా జీవితానికి దిశ ఇవ్వండి అని చెప్పండి. ఆ సమయంలో మనసు శుద్ధిగా ఉండాలి. ఫోన్, నాయిస్ అన్నీ పక్కన పెట్టండి. ఒకటి రెండు నిమిషాలు మౌనంగా బాబాను ఊహిస్తూ ధ్యానం చేయండి. ఆ రాత్రి కాకపోయినా భవిష్యత్తులో కలలో ఆయన సందేశం ఇవ్వడం మొదలవుతుంది. కలలో బాబాను చూసిన వారికి జీవితంలో స్పష్టత వస్తుంది. ఆ కలలు కలలు కావు, సందేశాలు. నీవు అడిగిన ప్రశ్నకి ఆ రాత్రి సమాధానం రావచ్చు. కలలో బాబాను అనుభవించడంలో భక్తి అవసరం. ఇలా మనకు ఎప్పుడైనా సాయిబాబా గారు మన కలలో వచ్చి నీకు ఏం సమస్య లేదు, నీకు జాబ్ అనేది తప్పకుండా వస్తుంది అనే మాట చెప్పారు అంటే ఇక మీ జీవితం మారిపోయినట్లే. ఈ ఆరు నెలల్లో అందరికీ ఈ కల వస్తుందా అంటే చెప్పలేం. ఎందుకంటే ఎవరైతే భక్తితో శ్రద్ధతో బాబాని పిలుస్తారో వారికి మాత్రమే ఈ సంకేతం అనేది వస్తుంది. బాబా గారి సందేశం మనకు నిద్రపోయేటప్పుడు కలలో మాత్రమే వస్తుందా అంటే మాత్రం చెప్పలేం. మనకు ఏదో ఒక దగ్గర నుంచి మనకు ఆ సందేశం అనేది వస్తుంది. అంటే ఎలా అంటే మనం బస్సులో వెళ్తున్నప్పుడు సాయిబాబా గారి ఫోటో ఉండడం, ఆ ఫోటో మనకు అట్రాక్ట్ చేయడం, మనకేమో చెప్తున్నట్టు అనిపించడం, ఇలాంటివి జరిగినప్పుడు, లేదా యూట్యూబ్లో మనం స్క్రోల్ చేస్తున్నప్పుడు సాయిబాబా గారు మనకు ఆ వీడియో చూడమని సంకేతం ఇస్తున్నట్టు అనిపించినప్పుడు, ఇలాంటి సమయాల్లో మనకు ఇలాంటి శుభ సూచకాలు అనేవి కనిపిస్తాయి. అలాంటప్పుడు మీ జీవితం తప్పకుండా మారిపోతుంది అనే సంకేతం అని అర్థం చేసుకోవాలి మీరు. మనం ఇతరులకు అన్నదానం చేయడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. సాయిబాబా చెప్పినట్టు దరిద్ర నారాయణ్ణి సేవించడం నాకు ఇష్టం. ఈ ఆరు నెలల్లో కనీసం ఒకటి రెండు సార్లు అన్నదానం చేయండి. పెద్ద స్థాయిలో అవసరం లేదు. ఒక అరటిపండు, బ్రెడ్ ప్యాకెట్, పాల ప్యాకెట్ చాలు. నీకు జాబ్ కావాలంటే బాబా మార్గంలో సేవ కావాలి. అన్నదానం చేస్తూ బాబా నేను నేను లేను, ఈ సేవ నీకు అర్పిస్తున్నాను అని చెప్పండి. బాబాను మనలో చూడడం అన్నదానం ద్వారా మొదలవుతుంది. సేవ చేస్తూ బాబాను చూడగలిగితే అది నిజమైన భక్తి. సేవలో సమర్పణ ఉండాలి, గొప్పతనం కాదు. బాబా సేవలో అహంకారం లేకపోతే ఆయన దయ మరింత పెరుగుతుంది. ఈ అన్నదానం చేసి జాబ్ కోసం చెప్పిన ప్రార్థన ఇంకా శక్తివంతంగా మారుతుంది. ముందుగా నెగిటివ్ మాటలను విడిచిపెట్టండి. ఈ ఆరు నెలల్లో నీవు చెప్పిన ప్రతి మాటను బాబాగారు వింటారు. నాకు జాబ్ రాదు, నేను వేస్ట్, నా లైఫ్లో ఛాన్స్ లేదు అన్న మాటలు మానేయండి. వాటిని బదులుగా సాయిబాబా తయారు చేస్తున్నారు, నేను పరీక్షలో ఉన్నాను, భక్తిని అని చెప్పండి. మాటల్లో ఉండే భావం మనసులోకి వెళుతుంది. అక్కడ నుంచి మన భాగ్యం మారుతుంది. బాబా మీద నమ్మకాన్ని మాటల్లో చూపించండి. ఈ ఆరు నెలల్లో పాజిటివ్ స్పీచ్ ప్రాక్టీస్ చేయండి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కూడా బాబా మీద మాట్లాడండి. నెగిటివ్ మాటలను విడిచిపెట్టడం మన బాబాతో ఉన్న బంధాన్ని బలంగా చేస్తుంది. నీవు మాట్లాడేది ప్రార్థనలా ఉండాలి. బాబా ప్రేమతో చెప్పిన మాటకి ఫలితం తప్పకుండా ఉంటుంది. మనకు ముందుగా ఆవేశం కాదు, ఆదరించడం కావాలి. బాబా మీద భక్తి ఉంటే ఆవేశం కాదు తల్లి, ఆదరించడమే. ఈ ఆరు నెలల్లో ప్యానిక్, టెన్షన్ అన్నీ పక్కన పెట్టు. బాబా మీద నువ్వు మర్చిపోయావు అనే విధంగా మాట్లాడకండి. సాయిబాబా పరీక్షిస్తారు, కానీ ఎప్పుడూ వదలరు. శాంతి, సమర్పణ, శ్రద్ధ ఈ మూడు అవసరం. నీవు ఈ ఆరు నెలలు బాబా మార్గంలో నడిచినట్లయితే జాబ్ మాత్రమే కాదు, నీ జీవితానికి అద్భుతమైన మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీరు కూడా ఈ ఆరు నెలల్లోగా మీరు మంచి జాబ్ తీసుకొని రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు డేట్ని నోట్ చేసుకోండి. ప్రతి గురువారం బాబా గుడికి వెళ్ళి మధ్యాహ్న హారతిని దర్శించండి. వీలైతే హారతిని మీరు కూడా పాడి వినిపించండి. ఇలా ప్రతి గురువారం సాయిబాబా సేవలో ఉండండి. అలాగే మంచిగా చదువుకోండి. చదివినప్పుడే మనకు మంచి రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. అలాగే సాయిబాబా గారి అనుగ్రహం అనేది మనతో సపోర్ట్ చేస్తుంది. వచ్చే ఆరు నెలల తర్వాత అదే డేట్ని చూడండి. మీకు అంతలోగా జాబ్ అనేది తప్పకుండా వచ్చింటుంది. ఓం సాయిరామ్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.